ఇక్కడ jakkasanikuntla, మావలపల్లె, రాంపురం
ఇక్కడ ఏదో యూరియన్ త్రవ్వకాలు అవి ఇవి అంటున్నారు. మా ప్రజలకైతే అవగాహన లేదు. ఇక్కడ మా మూడు గ్రామాలు మాట్లాడుకొని ఒక అభిప్రాయానికి వచ్చి దీన్ని అయితే బంద్ చేయాలని కోరుకుంటున్నాం మేము.
యురేనియం తవ్వకాలని మా పల్లెల్లో చాలా భయభ్రాంతికి గురి చేస్తున్నారు. ఈ ఊర్లు ఉంటాయా లేదా, మనం ఎక్కడ వల్ల ఏం కాదు, మనల్ని పరిష్కరించేటోళ్ళు ఏ ఊరు ఎక్కడ, ప్రాణాలు తెగించి ఎంతవరకైనా పోరాడు. ప్రజల ప్రాణాలకి ముప్పు వాటి లేదు అట్లా చేస్తే చాలా కష్టం. మంచిగా జీవించే విధానంగా ప్రభుత్వాలు పనిచేయాలి.
పశువులు, గొర్రెలు, మేకలు ఇలాంటివన్నీ వాటి మీదనే జీవనాధారం ఉంది కాబట్టి
అదే మేము కూలి నాలుగు పోయి సంపాదించుకొని ఏదో తింటున్నాం, ఇంత అన్నం తింటున్నాం. మేము మళ్ళీ ఎత్తుకొని అన్ని ఎత్తుకొని పోయి ఆ ఊరికి పోయి బతుకుదాం మేము.
భూములు మేము విడిచిపెట్టి ఎక్కడ బతకాలా, మాకు ఆధారం ఇదే. పద్దెనిమిది లేచాలకు పోతాంటాం మేము, బతకాదనం చెన్నైలో పోతాం, పత్తి పెరుకుంటాం.
ఇప్పుడు కానీ యూరేనియం వద్దని ఆలోచన చేస్తాం.
ప్రాణానికి వచ్చే వస్తువులు మాకు వద్దు, మాకు ఎదగొడుతున్నాం దానికి.
మా ఊర్లో తవ్వకాలు ఎటువంటి జరగనివ్వము మేము.
యూరేనియం తవ్వకాలని తవ్వాలని ప్రయత్నం చేస్తే ఈ గ్రామాలకి ముందుండి ఎర్రజెండా పట్టుకొని పోరాడడానికి ప్రాణ త్యాగాలకైనా సిద్ధంగా ఉండి ఇక్కడ యురేనియాన్ని ఆపడానికి సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
యూరేనియం తవ్వకాలను తక్షణమే నిలుపుదల చేయాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తాం. లేకపోతే కనుక రైతులందరినీ కూడా, మహిళల్ని, వ్యవసాయ కూలీలని అందరినీ కూడా చైతన్యవంతులను చేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని కూడా హెచ్చరిస్తాం.